నిర్మలమైనటువంటి మనస్సుతో, ఏకాగ్రతతో మీరు ఒక్కసారి మన అక్షరాల వైపు చూస్తే సరస్వతి స్వరూపం మీకు దర్శనం అవుతుంది. ఆవిడ ఆభరణాలు మీకు కనిపిస్తాయి, ఆవిడ పరివారం మీకు కనిపిస్తుంది. అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు, అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లవాళ్ళు. ఆమె చేతిలోని చిలుకయి ఇంకొక చేతి జపమాలాయి, జ్ఞానమొసగు పుస్తకాలు ఊలు, హంసవాహనాలు అరు అరులు, అలు అలు ఏ ఏ I O O ఔ ముంగురులు. ఎందుకంటే ఏ ఏ I O O ఔ వక్రములు వక్రతమములు, వ్యాకరణంలో వక్రగా ఉండేవి, మిక్కిలి వంకరగా ఉండేవి. ఈ అలు అలు ఏ ఏ I ఆవిడ ముంగురులు, అలు అలు ఏ ఏ I O O ఔ ముంగురులు, వీణాశ్రుతులే అమ్మా.